మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ ప్రతాప్ సింగారం గ్రామంలో డబుల్ బెడ్రూమ్ ఇండ్లు స్థానికులకే ఇవ్వాలని గ్రామ చౌరస్తా అంబేద్కర్ విగ్రహం నుండి డబుల్ బెడ్రూమ్ ఇండ్ల వరకు మాజీ సర్పంచ్ శివశంకర్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ర్యాలీ, ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ ఎంపీపీ ఏనుగు సుదర్శన్ రెడ్డి, బీజేపీ సీనియర్ నాయకులు పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా శివశంకర్ మాట్లాడుతూ కొందరు కాంగ్రెస్ నాయకులు ఇల్లు ఉన్న వారికి డబుల్ బెడ్రూమ్ కేటాయిస్తున్నారని, ఇల్లు లేని మేము ఏం కావాలని అధికారులు స్పందించి లేని వారికి ఇల్లు కేటాయించాలని, ఇల్లు ఉన్న వారికి ఇస్తే వాళ్ళ ఇంట్లకు తాళాలు వేస్తామని గట్టిగా హెచ్చరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున మహిళలు, గ్రామస్తులు పాల్గొనడం జరిగింది.
ప్రభుత్వం అర్హులైన గరీబ్ వాళ్ళకే డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేటాయించాలి. ఇక్కడ జరుగుతున్న అన్యాయాన్ని ప్రశ్నిస్తూ మా గ్రామానికి సంబంధించిన అర్హులైన డబుల్ బెడ్రూమ్ ఇల్లు మహిళలు కావచ్చు, పురుషులు కావచ్చు, పెద్దలు కావచ్చు, ఈ ధర్నాలో పాల్గొనడం జరిగింది. కొంతమంది దళారులకు, కొంతమంది వ్యాపారవేత్తలకు, కొంతమంది ఆస్తులు స్థిరాస్తులు ఉన్న నాయకులకు ఈరోజు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేటాయించడం జరిగింది. దీనిపై ప్రశ్నించినందుకు మహిళలను అనరాని మాటలు అని, మహిళలకు ఉన్న స్వేచ్ఛ స్వాతంత్రాన్ని లేకుండా అన్యాయంగా వారిని ఇబ్బందులు పాలు చేయడం, వారికి బయటికి వెళ్లకుండా ఇబ్బందులు పెట్టడం, యువకులను అనేక విధాలుగా ఇబ్బందులు ప్రలోభాలకు గురి చేయడం, దీన్ని మేము సహించకుండా ఈరోజు ధర్నాలో కూర్చోవడం జరిగింది. దీనికి రాష్ట్ర ప్రభుత్వం స్పందిస్తూ మేడ్చల్ నియోజకవర్గ స్థానిక ప్రభుత్వ సంబంధించిన అధికారులు స్పందిస్తూ డబుల్ బెడ్రూమ్ ఇల్లు అర్హులైన పేదవారికే ఇవ్వాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాము. డబుల్ బెడ్రూమ్ ఇల్లు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
బిర్జు పడ్డప్పుడు నా ఇల్లు పోయింది. మరి నాకేమన్నా ఇయ్యాలనా వద్దా సార్ చెప్పుర్రి. ఇస్తానే కోటగుట్ట గొలిచిచ్చిండు. మళ్ళీ మాకు పైసలు లేక కట్టుకోలే. కట్టుకోక వెనక 20 దోలాడు తవ్వుతుంటే ఉన్నాడు. మళ్ళీ కావాలని పిలిపించి నీకు కాగితం ఇచ్చిందా నేను చూపించినా కానీ కాగితం తీసుకొని రాపో అని అన్నాడు. డబల్ బెడ్రూమ్ ఇస్తాడమని ఊరుకున్నాం ఇన్నేళ్ళ సంది, 25 ఏళ్ళ సంది. మరి 25 ఏళ్ళ సంది మేము ఏడు ఉండాలి సార్ చెప్పుర్రి.
మీకు లేదు, ఇల్లు లేదు.
ఇల్లు లేదు. నేను నాకుంది ఇల్లు, నా కొడుకులు ఇద్దరు ఏడుంటారు. ఉన్న ఇంట్లో నేనున్నా, నా కొడుకులు కిరాయి కుర్రు,
వాళ్ళు అప్లై చేసుకోరా? ఇద్దరు కొడుకులు చేసుకోరా అప్లై?
ఇద్దరు కొడుకులు ఇంట్లో చేసుకుర్రు, చేసుకుని ఇస్తలేరు. మరి ఎట్లా చేయాలి సార్? మేము ఏడు ఉండాలి? నాకు జాగా ఇయ్యండి, నాకు డబల్ బెడ్రూమ్ లేకున్నా సరే నా జాగా కొలిచిచ్చిన జాగానే కావాలి.
లేదు. లేని వాళ్ళవి తీసేయమని మేము అడగలేదు. వాళ్ళు లేనివని సృష్టించి వాళ్ళతో మాట్లాడిపిస్తున్నారు కానీ అవన్నీ నిజాలు కావు. వాళ్ళకే తెలియాలి మేము మాట్లాడింది మాట్లాడింది ఏందనేది వీడియోలో రికార్డ్ అయ్యి ఉన్నది కదా. మేము లేని వాళ్ళ కోసమే కొట్లాడుతున్నాం, ఉన్న వాళ్ళే తీసేయమని అడుగుతున్నాం అంతే తప్పే. మరి లేని వాళ్ళే తీసేయమని మేము అనలేదు కదా.
మీరు అప్లై చేసిరా?
చేసినాం. మా కోసం కాదు, ప్రజల కోసం కొట్లాడుతున్నాం మేము.
ఒక 40-50 మందికి మాత్రమే లేవు, ఇల్లు లేకుండా ఉండ్రు.
మేము వచ్చి 10 సంవత్సరాలు అవుతుంది. పోయిన సంవత్సరం గాలి మాది రేకులు ఇల్లు అయితే పెట్టి 10 సంవత్సరాలు అవుతుంది డబుల్ బెడ్రూమ్ కోసం. పోయిన సంవత్సరం గాలి దుమారంకి మా రేకులు ఇల్లు మొత్తం ఇరిగిపోయింది. ఇరిగిపోతే కలెక్టర్ ఆఫీసుల దగ్గర కూడా పెట్టినాము, మళ్ళీ ఇక్కడ కూడా పెట్టినాము, ఎవరేం పట్టించుకోలేరు. అయితే ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ ఇచ్చిండ్రు కదా, అది 10 10 10 10 లక్షలకి అమ్ముకుంటున్నారు, 10 10 లక్షలకి అమ్ముకుంటున్నారు. మరి మాకు లేని వాళ్ళకి కూడా ఇవ్వాలి కదా. మాకు పోయిన సంవత్సరం రేకులు మొత్తం కూలిపోతే మాకు మాలాంటి వాళ్ళకి ఇవ్వాలి కదా. మరి మాలాంటి వాళ్ళకి ఇవ్వకుండా మరి 10 10 లక్షలకి ఎందుకు అమ్ముకుంటున్నారు? అది ఉన్న వాళ్ళకే కదా.
మా ఆయనకు పక్షవాతం వచ్చింది, నెత్తికి ఆపరేషన్ అయింది, ఇల్లు లేదు మాకు, డబల్ బెడ్రూమ్ రాలేదు. మా ఆయన పని చేయడు, పింఛన్ అప్లై చేస్తే పింఛన్ కాగితాలు ఎటో వేసిర్రు. మాకు లేదు, ఇల్లు లేదు, ఏమీ లేదు. మా ఆయన పని చేయడు, నేను చేస్తేనే బతుకుతాం ఇద్దరం పిల్లలు.
ఎప్పటి నుంచి ఉంటారు ఈ ఊర్లో మీరు?
మేమా 10 సంవత్సరాలు అవుతుంది.
సొంత ఊరు ఏ ఊరేనా?
ఇదే ఊరు కానీ ఆయన కష్టం చేయడు, 5 సంవత్సరాలు అవుతుంది. ఆయన
మీ ఆయన పని చేయక 10 సంవత్సరాలు అవుతుంది.
పక్షవాతం వచ్చింది సార్ ఆయనకి.
ఓకే ఓకే, ఇప్పుడు మీకు ఇల్లు అప్లై చేసుకురా?
చేసుకున్నాం కానీ రాలేదు మాకు,
లిస్ట్లో కూడా రాలేదు.
ఇల్లు అప్లై చేసిర్రు, పింఛన్కి కాగితాలు పెట్టిర్రు, కాగితాలు ఎక్కడో పడేసిర్రు.
రాలేదు.
గ్రామ పంచాయతీలు ఇస్తే సార్ మాకు కూడా ఇల్లు లేదు, మాకు కూడా ఇల్లు లేదు సార్. మేము కిరాయి ఇంట్లో ఉంటున్నాము.
మీ పేరు చెప్పమ్మా.
ఇప్పుడు నా పెళ్ళి అయి 30 ఏళ్ళు అవుతుంది. పుష్పలత నా పేరు, వంగూరు పుష్పలత. నా పెళ్ళి అయి 30 సంవత్సరాలు, నాకు ఇల్లు లేదు, కిరాయి ఇంట్లో ఉంటున్నా. ఎంక్వైరీ చేసి ఇల్లు ఇవ్వాలి మాకు, ఖచ్చితంగా మాకు ఇల్లు కావాలి. డబల్ బెడ్రూమ్ మేము అప్లై కూడా చేసినాము, మాకు ఎందుకు ఇయ్యరు ఇల్లు?
రైట్.
అంటే సార్ ఆడికి పోతే ఈ విలేజ్కి వెళ్ళి వచ్చి అనగానే కలవనీయకుండా రాత్రి 8 గంటల దాకా కూర్చోబెట్టారు సార్.
ఎండలో ఇలా కూర్చోవడం వల్ల కొంచెం సరే తిన్నారు, మనం గవర్నమెంట్ అదే తీసుకెళ్ళాలనుకున్నా తీసుకెళ్ళాం. అందుకంటే అందరిని ఇబ్బంది పెట్టడం కూడా ఎండలో నా ఉద్దేశంలో కాదు. నేను ఏమంటున్నా, ఇప్పుడు మీకు ఇబ్బంది ఇప్పుడు అవసరం ఈ సమయంలో ప్రెషర్ పెట్టడం మనకి అయిపోయింది. దానికి మార్గం ఆలోచించుకొని రేపు ఎట్లా చేయొచ్చో ఏం చేయొచ్చో
రేపు నిజంగా డైరెక్ట్ భగవాన్లు తీసుకొని లోపలికి పోతే అయిపోతుంది.
తర్వాత
ఎట్లా అధికారులు బిజీ ఉంటారు, ఫార్మర్స్ అయితే కాబట్టి కలెక్టర్ ఆఫీస్ కూడా
ఇప్పుడు ఎండలో ఇలా ఉండటం వల్ల మీ అందరూ వచ్చి కూర్చొని ఏంది పూర్తిగా అయితే మనం తర్వాత నెక్స్ట్ చాలా యాక్షన్ ఫస్ట్ ప్రెజర్ పెట్టే ప్రయత్నం చేయండి గట్టిగా, మీకు అర్థం కావచ్చు, ఇంకేమవుతున్నా కానీ కాకపోతే నెక్స్ట్ స్టెప్ ఎలాగో ఆలోచించుకోవచ్చు. కానీ ఎండలో ఇప్పుడు ఇక్కడ కూర్చున్నా ఇంకా అధికంగా కూర్చున్నా నిరసన తప్ప ఇప్పుడు ఉపయోగం.
రోజు మరి మా గ్రామంలో జరుగుతున్నటువంటి ఈ డబల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీ కార్యక్రమము పూర్తిగా లబ్ధిదారులకు కాకుండా ఉన్నవారికే కేటాయించడం జరిగింది. పేదవారికి వాళ్లకు అనుకూలంగా ఉన్నవారికే, వారి పార్టీ కార్యకర్తలకే ఈరోజు మా గ్రామంలో డబల్ బెడ్రూమ్ ఇల్లు కేటాయించడం జరిగింది. దీనికి ముఖ్య నిదర్శనం ఏంటంటే 2015లో ఇక్కడ మా దగ్గర గత బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇక్కడ మా నిర్మించడం జరిగింది. ఇక్కడ స్థానికంగా ఉండే మా బీసీ కులస్తుల ల్యాండ్స్, గౌడ్స్ కులస్తులు కానీ, వడ్డెర కులస్తులు కానీ, ఎస్సీ వాళ్ళది ఎస్సీ కులస్తులవి కానీ అది మా అసైన్ పట్టా జాగాలు ఉండే. దాంట్లో ఆ రోజు మా స్థానికంగా ఉండే ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే గారు ఆ రోజు మాకు అందరికి ఏం చెప్పారంటే, ఇక్కడ జాగా కోల్పోయిన ప్రతి ఒక్కరికి ఇల్లు ఇస్తానని, అలాగే పేద ప్రజలందరికీ ఇల్లు ఇస్తామని చెప్పడం జరిగింది. అది నిర్మాణం జరిగిన తర్వాత దాంట్లో ఈ రోజు ఏం జరుగుతుందంటే, గత బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో గ్రేటర్ హైదరాబాద్ వాళ్ళకు 2200 ఇండ్లు అక్కడ కడితే అక్కడ మాకు లోకల్గా 10% ఇల్లు ఇస్తారని చెప్పారు. ఈ 10% ఇళ్లలో జరిగిన గోల్మాల్ ఏంటంటే, గత ప్రభుత్వంలో నేను సర్పంచ్గా ఉండేది. పద్మారావు గారు అక్కడికి ఓపెనింగ్ ఇనాగ్రేషన్కి వచ్చినప్పుడు సార్ నేను అడిగినాను. అడిగితే ఆ రోజు ఆయన ఏమన్నారంటే, స్థానికంగా మీకే ఇస్తారు బాబు, మీకు ఖచ్చితంగా మీకు ఇచ్చేటట్టు మేము ప్రభుత్వంతో మాట్లాడతానని హామీ ఇవ్వడం జరిగింది. ఆ రోజు నేను సర్పంచ్గా ఉండి నేను అడిగిన ఆ రోజు ఇదే గ్రామం నుంచి జిల్లా పరిషత్ చైర్మన్ ఎన్నికైన గౌరవనీయులు మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ గారు కానీ, ఎంపీటీసీ గారు కానీ అక్కడికి వచ్చి కూడా ఒక్క మాట మాట్లాడి కూడా పెదవి మూచుకొని వెళ్ళడం జరిగింది. అలాగే 200 ఇండ్లు కూడా అట్లనే ఆపిరు. పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్కి వెళ్ళి కట్టిన 90 ఇండ్లు కూడా అట్లనే ఆపిరు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం జరిగిందంటే, అక్కడ ఏమి కూడా ఇప్పుడు ఆడ వాటర్ లైన్ లేదు, అక్కడ ఏది కరెంటు లేదు. ఈ అడావిడి ఏదో ఇప్పుడు రాబోయే కొన్ని స్థానిక సంస్థ ఎలక్షన్ల కోసం అడావిడి చేసి మా గ్రామంలో మాకు మాకే చిచ్చు పెట్టాలని కాంగ్రెస్ ప్రభుత్వం నాయకులు ఇక్కడ ఉన్న పెద్దలు చూస్తున్నారు. ముఖ్యంగా నేను చెప్తున్నాను, 300 ఇండ్లు మా గ్రామానికి సంబంధించినవి మాకు ఇస్తారని చెప్పారు ఆ రోజు. ఈ రోజు ఏం జరిగిందంటే, సిటీలో మరి హైడ్రా అని పెట్టి ఆ మూసి పరివార ప్రాంతాల్లో ఇల్లు కూలబెట్టిన వారికి హడావిడిగా వచ్చి మా గ్రామంలో మాకు రావాల్సిన ఇండ్లను దగ్గర దగ్గర 120 ఇండ్లను అక్కడ హైదరాబాద్ కేటాయించడం జరిగింది. అదే మరి అక్కడ కేటాయించినప్పుడు మా గ్రామంలో ఉన్న పెద్ద నాయకులు మరి పెదవులు మూసుకున్నారా? ఇది మా గ్రామానికి సంబంధించిన ల్యాండ్, ఇది మా 300 ఇళ్ళు మా గ్రామానికి వస్తాయని చెప్పి మీకు తెలియదా? ఈ రోజు ఏమో ఏం మాట్లాడుతున్నారు, మా పార్టీ జెండా మోసిర్రా, మీరు మా ఎంబడి తిరిగిర్రా, ఇవాళ మీరు ఎవరు కోటేసిపోయిరా, ఎవరు ఆళ్ళని అడుగుమని.
రాము డౌన్.
ఇవాళ మేమైనా మాట్లాడితే మమ్మల్ని కించపరిచే విధంగా ఈ రోజు నీ పక్క పడిన కొంతమందిని పెట్టుకొని నీ పక్క అనుచరులను పెట్టుకొని నా మీద కానీ ఇక్కడ ఉన్న మహిళల మీద కానీ మీరు దుష్భాషలు ఆడుతున్నారు.
లెవెల్.
మాట్లాడే వాళ్ళు ఒక్కటి మీరు గుర్తుపెట్టుకోండి, మీ చరిత్ర తెలుసుకోండి. ఇవాళ గ్రామ శాఖ అధ్యక్షుడు నత్తికృష్ణ గారు మాట్లాడుతూ ఏమంటారు, మేము ఏదో మొత్తం మా గ్రామానికి 300 ఇండ్లు మా గ్రామానికి స్థానికంగా ఇస్తారని ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది.
ఇప్పుడు మీ గ్రామానికి ఎన్ని కేటాయించారు?
ఆ 300 ఇళ్ళు ఇప్పుడు ఏమైందంటే, మా ఊరు నుంచి 90 మంది లిస్టు శ్రీధర్ బాబు గారికి, అలాగే మా కలెక్టర్ గారికి, మళ్ళీ అలాగే కవిత మన ఎవరు సీతక్క గారికి లెటర్ ఇవ్వడం జరిగింది. 90 మంది ఇల్లు మా గ్రామం నుంచి. మా గ్రామంలో దగ్గర దగ్గర 2015 నుంచి 2020 వరకు ఆన్లైన్లో చాలామంది అప్లై చేసుకున్నారు. ఒక్కరి దగ్గర కూడా విజిట్ కాకుండా వాళ్ళ సొంతంగా ఉన్న వాళ్ళకే, డబుల్ ఇండ్లున్న వాళ్ళకే, కార్లు ఉన్న వాళ్ళకే, వాళ్ళకు 90 మంది ఈ లిస్టు పంపించడం జరిగింది. ఈ లిస్టు మేము బయట పెట్టడం వల్ల ఈ రోజు ఏం జరుగుతుందంటే, ఈ లిస్టు బయట పెట్టడం జరిగే విషయం ఏంటంటే, ఎవరెవరికి రాలేదో, ఎవరైతే గట్టిగా మాట్లాడుతున్నారో వాళ్ళ దగ్గర పోయి ఇస్తామని చెప్పి ఇప్పుడు బుకాయిస్తున్నారు. గ్రామంలో 90 మంది పేదవాళ్ళే ఉన్నారా? మీరు ఒక్కటి అడగండి. మా గ్రామంలో దగ్గర దగ్గర 4000 జనాభా ఉంటుంది. ఇలా 25 మంది 100 ఓట్లు ఉన్నాయి మా దగ్గర. మా గ్రామంలో 90 మంది లిస్టు, ఇదేంటంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళకే సంబంధించిన లిస్ట్ ఇది. అంటే ఈ గ్రామంలో పేదవాడికి వచ్చే అర్హత లేదా మాకు? ఈ లిస్ట్ ఎలా పంపించారు? ఈ 90 మంది లిస్టు పంపించేవారు ఎవరు? మీకు ఏ అథారిటీ ఉందని పంపించారు మా గ్రామం నుంచి లిస్టు? మీరు కలెక్టర్ ఆఫీస్లో పోయి మా మహిళలు అడిగితే పొద్దున 11 గంటలకు పోయి అడిగితే వాళ్ళని కలవనీయకుండా రాత్రి 8 గంటల వరకు అక్కడ నిరీక్షణ చేపించి అక్కడ ఉన్న అధికారులు ఏమంటారంటే, మీరు ఎంత వచ్చినా ఎంత ధర్నా చేసినా ఇక్కడ వేస్ట్, మీ గ్రామంలో ఉన్న పెద్ద మనిషే ఇక్కడికి మాకు లెటర్ పంపిండు, ఈ 90 మందే ఫైనల్ అవుతుంది, మీరు అవసరం అనుకుంటే ఇంటికాడ పోయి ఆడపోయి మాట్లాడుకొని మా దగ్గర రాకురని వాళ్ళు నికాసుగా ముఖం మీద చెప్పేసారు.
అడిగితే అదే ఫైనల్ అన్నారు.
ఎవరు చెప్పారు? అధికారి, కలెక్టర్?
అధికారులు చెప్పారు, అక్కడ ఉన్న ఆర్డీఓ ఆఫీస్లో అధికారులు చెప్పినట. ఆర్డీఓ ఆఫీస్లో కూడా మేము లెటర్ ఇవ్వడం జరిగింది. మహిళలు పోయి కూడా ఆ రోజు లెటర్ ఇస్తే తెల్లారి ఎవరైతే పోయిరో, మహిళలు ఎవరైతే పోయిరో వాళ్ళ ఇంటికి మీద ఎంక్వైరీ చేస్తామని వచ్చారు. అంటే మేము కొట్లాడేదాంట్లో ఏం జరుగుతుంది, పేద ప్రజల పక్షాన పేద ప్రజలకు ఇవ్వాలని మేము మాట్లాడుతున్నాం. ఈరోజు అవాకులు చవాకులు చేస్తూ వ్యక్తిగతంగా విమర్శలు చేపిస్తూ ఊర్లో ఉండి మీకు ఎంతవరకు కూడా మీకు సమంజసం కాదు. ఎందుకంటే ఆ రోజు గ్రామంలో నేను 2019లో సర్పంచ్ అయినా 2015లో ఇక్కడ డబుల్ బెడ్రూమ్ నిర్మించడం జరిగింది. మీకు బాధ్యత లేదా? 300 ఇండ్లు పేద ప్రజలకు ప్రతాప్ సింగారం గ్రామానికి ఇవ్వాలని మీరు ఆ రోజు చెప్పడం జరిగింది. మరి ఈ రోజు మీరు 90 మంది లిస్టు పంపించడం ఎంతవరకు సవాబు? నువ్వు గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క పేదవాడిని ఎంక్వైరీ చేసి లబ్ధిదారునికి మీరు ఇల్లు ఇవ్వండి. ఇవాళ మీ ఎంబడి తిరిగే వాళ్ళకు, జాగలు ఉన్న వాళ్ళకు ఇవాళ మీకు డెబిట్ చెప్తా. ఈ 90 మంది లిస్టులో ఇలా లిస్టులో పేదవాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఒక 25 నుంచి 30 మంది వాళ్ళ పేరు రాసి మినిమం 50 నుంచి 55 మంది ఉన్న వాళ్ళకు మా గ్రామంలో ఉన్న వారికి కాకుండా, అంటే మీ దగ్గర పనిచేస్తే, మీ డ్రైవర్గా పనిచేస్తే కొండమడుగుకి వెళ్ళి వచ్చిన వ్యక్తికి, ఈ డ్రైవర్కు ఈ సింగారం గ్రామంలో నువ్వు పేరిస్తావు. ఇది చంద్రగోని నిహారిక, చంద్రగోని శంకర్, ఈ పేరును మీరు చూసుకోండి. ఆయన డ్రైవరు కొండమడుగులు ఉంటే నువ్వు ఈ గ్రామంలో మాకు ఇస్తావు. అంటే మా గ్రామంలో ఇంకా పేదవాళ్ళు లేరా? నీ డ్రైవర్లు పనిచేస్తే డ్రైవర్ ఇంట్లో ఇద్దరికి ఇస్తావు ఊర్లో గ్రామంలో. ఇది ఎంతవరకు న్యాయం? ఇది ఈ లిస్ట్ మేము అదే అడుగుతున్నాం సభాముఖంగా, మేము డెబిట్ ముఖంగా ప్రజలకే అడుగుతున్నాను నేను. మేము కొట్లాడేది మీ పేద. నిన్న మొన్న మీటింగ్ మీరు డెబిట్ పెట్టి ఏం మాట్లాడరు, మా పేదలకు వస్తుంటే సర్పంచ్ ఏదో చేస్తుందని చెప్పి ఆ పేద ప్రజలకు నేను సర్పంచ్ ఉన్న పర్సన్ చెప్తున్న వాళ్ళకు మీకు ఖచ్చితంగా మీ పేదలు మీకు వస్తుందమ్మా. ఇలా మీరు 90 మంది లిస్ట్ పెట్టి మీరు మీటింగ్ పెట్టారు, 90 మంది కనిపించిరా? ఏదో 10 మంది పేద ప్రజలను తీసుకొచ్చి వాళ్ళతో మీరు చెప్పించి మాట్లాడిపించి తప్ప వాళ్ళ మనసులో వాళ్ళ కాపాలని మాకు ఎలాంటి చెడు ఉద్దేశం లేదు. పేదవాడికి చెందాలని మా కోరిక ప్రయత్నం తప్ప ఈరోజు మీరు ఏదో ఈరోజు ఇక్కడ మీటింగ్ పెడుతుంటే ఇప్పుడు మళ్ళీ పోయి మీరు ఏదో ఆఫీసులో వస్తున్నట్టు ఆడ డబల్ బెడ్రూమ్ కాడ పాలు వంగిస్తందుకు కొబ్బరికాయలు కొట్టడానికి ఇప్పుడు అక్కడికి వెళ్ళారు. ఇప్పుడు ఇది ఎంతవరకు న్యాయం చెప్పండి. మీరు 90 మందిని రేపు పొద్దుగా పంపించారో ఈ 90 మందిని కలెక్టర్ గారు ఇక్కడికి వచ్చి గ్రామ సభ పెట్టి వీళ్ళు నిజమైన అర్హులు పేదవాళ్ళని చెప్పి చెప్తే మేము సభాముఖంగా ఏమన్నా మీరు ఏది చెప్తే కూడా దాన్ని స్వీకరిస్తాను. ఎందుకంటే ఈ ప్రజాస్వామ్యం, ప్రజలు, ఎందుకంటే పేద ప్రజలను అందరినీ మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మనకుంది. లీడర్ అనేవారు సాధించొద్దు, పేదవాళ్ళని ఎప్పుడు కూడా అండదండగా ఉండాలి. ఏమనంటే బెదిరింపులు, ఏమన్నా మాట్లాడితే అది నీకు ఇల్లు రాదు, నీకు అది మొత్తం ఈ ఊరు ఎట్లా అయిపోయింది అంటే ఫ్యూడలిజం. ఎట్లా అంటే సార్,
ఓకే బ్రదర్, ఆ లిస్టుని బట్టి మీ డిమాండ్ ఏంది?
మా డిమాండ్ ఒకటే, పూర్తిగా పేదవాళ్ళకి ఇవ్వాలి. ఇంకా కూడా మీరు డెబిట్ తీసుకోండి. చాలా మంది పేదవాళ్ళు ఉన్నారు, రాని వాళ్ళు, వాళ్ళందరూ కూడా పేదవారికి లబ్ధి చెందే విధంగా మేము కోరుకుంటున్నాము. ఈ పేదవాళ్ళకు కాకుండా ఎవరికైనా ఇస్తే మాత్రం దీన్ని ఎంతవరకైనా తీసుకెళ్తాము. దానికోసం మేము ఒకటే, మా డిమాండ్ ఒకటే, డబల్ బెడ్రూమ్లు మీరు ఏదైతే పంచాలనుకుంటారో, రేపో ఎల్లుండో మీరు అనుకుంటారో ఖచ్చితంగా అది ఆపేయాలి. లేకపోతే మాత్రం గ్రామం నుంచి పెద్ద నిరసనలు ఉంటాయి. మేమందరం కూడా చెప్తున్నాం, మీరు కాదని మీరు అక్కడ పోయి మీరు ఓపెనింగ్ చేయాలని చూస్తే ఉన్నవారి ఇంటికి ఇప్పుడే చెప్తాను, ఎవరైతే ఉన్నవారికి వస్తుందో వాళ్ళ ఇంటికి మేము తాళం వేస్తాం. ఫస్ట్ సభాముఖంగా తెలియజేస్తున్నాం, ఉన్నవారికి ఇల్లు వస్తే మాత్రం నువ్వు వాడు తీసుకొని పోతే నీ ఇంటికాడ తాళం మేమేస్తాం. గుర్తుపెట్టుకోరి, ఒక్కటి గుర్తుపెట్టుకోండి. మీరు రేపు ఏం చేయాలనుకుంటారో ఇమీడియట్గా ఆపాలి. అది ఒకటే చెప్తున్నా, వ్యక్తిగతంగా మాత్రం విమర్శిస్తే తట్టుకునే లేదు. మీకు బరాబరు ప్రజాక్షేత్రంలోనే మీకు 2023లోనే ఈ గ్రామం నుంచి మీకు బుద్ధి చూపించారు. ఇంకా కూడా భవిష్యత్తులో జరిగే ఎలక్షన్లో కూడా మీకు బుద్ధి చూపిస్తారు. మీరు ఇలా అనుకుంటారు, మీరు ఏదో మేము బెదిరిస్తే భయపడతారు అనుకుంటారు, కానీ ఇది ప్రజాక్షేత్రం, ప్రజలకు తెలుసు ఎవరు ఏం చేస్తారు అనేది. మీ యొక్క ఈ బెదిరింపు ధోరణి ఆపుకోకుంటే మీకు ఎంతవరకు మీకు ఎంతవరకు దీన్ని తీసుకెళ్ళి అంతవరకు తీసుకెళ్ళి పేద ప్రజల పక్షాన అందరం కూడా ఇలా గ్రామంలో ఎవరిని పేదవానికి ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు అందాలి. ఏమో నాకు ఏమని నేను అడుగుతలేను, నా కోసం కానీ నా కుటుంబం కోసం కొట్లాడుతాను. ప్రతి ఒక్క పేదోనికి వెయ్యాలి. పేదోని కాకుండా ఎవరికైనా వేరే వాళ్ళకి వస్తే మాత్రం 100% దీని మీద మేము ఎంతవరకైనా మేము దీన్ని తీసుకొని వెళ్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాం.
మా బీజేపీ పార్టీ తరఫున నేను, మా మండల పార్టీ అధ్యక్షులు, మా నాయకులందరూ కూడా మద్దతు తెలపడానికి ఇక్కడ రావడం జరిగింది. నిజంగా కూడా గతంలో ఈ మేడ్చల్ నియోజకవర్గంలో దాదాపుగా 35,000 ఇల్లు నిర్మించారు. ఇక్కడ ఉన్న భూములు తీసుకొని నిర్మించారు. అప్పుడు ఇచ్చిన మాట ఏంటంటే, స్థానిక ప్రజలకు ఏదైతే గ్రామంలో రెవెన్యూ ప్రకారం భూమి తీసుకున్నామో అక్కడ ప్రజలందరికీ, అర్హులైన పేదలందరికీ 10% ఇండ్లు కేటాయిస్తామని చెప్పిండ్రు.
అమ్మా అక్క 10 నిమిషాలు, అక్క ఒక్క 10 నిమిషాలు ఆగురక్క.
కానీ అది అలా కేటాయించకుండా కొంతమంది తమ సొంత లాభాల కోసం తమ అనుచర వర్గానికి, తమ పార్టీ నాయకులకు
మీ అందరికి వస్తే డబల్ బెడ్రూమ్లు మాకు రాలేదమ్మా. మీరు మా ఊరోళ్ళే, మా కోసం మీరు ఆలోచన చేయండి. 10 నిమిషాలు, 10 నిమిషాలు, 10 నిమిషాలు అక్క కూర్చోరు.
కేటాయించడం జరిగింది. మేము ఒకటే చెప్తా ఉన్నాం, బీజేపీ పార్టీ తరఫున నిజమైన లబ్ధిదారులకు కేటాయించేంత వరకు మేము వాళ్ళకు మద్దతు తెలుపుతాం. ఇంకోటి, అధికారులు కూడా వాళ్ళు వాళ్ళ ఇళ్లలో పనిచేస్తున్నట్టుగా కనీసం ఎంక్వైరీ చేయకుండా కొంతమంది అంటే ఉన్న అర్హత లేని వారికి కూడా కేటాయించడం వలన ఈరోజు ప్రజలందరూ కూడా తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. మేము కూడా ఒకటే చెప్తున్నాం, నిజమైన లబ్ధిదారులకు మీరు కేటాయిస్తే మేము ఎటువంటి ఇబ్బంది పడము. కానీ మీరు కావాలని చెప్పి ఈ పేద ప్రజలందరినీ, ఇల్లు లేని వాళ్ళని ఇబ్బంది పెట్టే ప్రయత్నం ఈ నాయకులు చేస్తూ ఉన్నారు. వాళ్ళకు కూడా ఖబర్దారు. అంటే మీరు అధికారంలో లేకున్నా కూడా ఈ ప్రజలని భయపెట్టించి మేము అనుకున్న వాళ్ళకి ఇల్లు కేటాయిస్తే మాది నడుస్తుందని చెప్పి అధికారులు, పోలీసు వాళ్ళు మేము చెప్తే వింటారని చెప్పి దౌర్జన్యంగా వీళ్ళు చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఏదేమైనా కూడా గతంలో ఏదైతే ఆర్డర్ ఉందో, అంటే జీవో ఉందో, 10% స్థానిక ప్రజలు కేటాయించాలని, కేటాయించేంత వరకు కూడా వీళ్ళకు ఇప్పుడు ఈరోజు ఓన్లీ నిరసన మాత్రమే వ్యక్తం చేస్తున్నాం. రేపో ఎల్లుండో ఈ బాధితులందరినీ తీసుకుపోయి ఇదే డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో గృహప్రవేశాలు కూడా చేస్తాం. ఏ అధికారులు మీరు కేసులు పెట్టాలని చూసినా ఏ అధికారులు వాళ్ళ తొత్తులుగా పనిచేసినా ప్రజలతో కలిపి మీకు పేద ప్రజలతో కలిపి గుణపాఠం చెప్పే రోజులు దగ్గరలో ఉన్నాయి. కాబట్టి అది ముఖ్యంగా పత్రికా సోదరులు కూడా చెప్తున్నాం, నిజమైన లబ్ధిదారులు కేటాయించమంటే కూడా చేతగాని ఈ అధికారులు ఉండేందుకు లేకేందుకు. అధికారులు ఫోన్ చేస్తే కూడా స్పందిస్తలేరు, కలెక్టర్ ఆఫీసుల చుట్టూ బాధితులందరూ పోతే కూడా స్పందిస్తలేరు. ఏదేమైనా మా ఎంపీ ఈటల రాజేందర్ గారు నిన్న కలెక్టర్ గారితో మాట్లాడిండు, వాళ్ళు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ రోజు కాకపోతే రేపైనా సరే వీళ్ళందరికీ కూడా లబ్ధిదారులందరూ కూడా పేద ప్రజలు అర్హులైన అందరూ కూడా డబుల్ బెడ్రూమ్ కేటాయించేంత వరకు బీజేపీ పార్టీ మాత్రం పోరాడుతుందని చెప్పి మీ ద్వారా తెలియజేస్తాం.